శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల దైవ వర్తమానాల వాక్య శీర్షికను మానకుండా వీక్షిస్తున్న శ్రోతలందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన దేవదేవునికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, దేవుని వాక్యమును అద్దము వంటిదని, అటువంటి వాక్యపు అద్దములో మనల్ని మనం సరిచూసుకుంటూ ఆ కృప కలిగిన దేవుని ఎదుట సంపూర్ణులుగై పరిపూర్ణులుగై మనము ఏ మాయను మచ్చైనను డాగైనను లేకుండా ఉండాలనేదే మన అనుభవం, మన యొక్క తెగింపు అన్నది. చాలా మంచిది. దేవుని వాక్యాన్ని ఆయన పాదాల దగ్గర మనం నేర్చుకుందాం. కీర్తనా గ్రంథంలో కోరహు కుమారులు రచించిన నలభై నాలుగో కీర్తన నేను మూడో వచనాన్ని చదువుతున్నాను. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహువు వారికి జయమియ్యలేదు. నీవు వారిని కటాక్షించితివి గనక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలగజేసెను. క్రైస్తవ జీవితము ఒక యుద్ధరంగం. లేచినది మొదలుకొని ఎన్నో యుద్ధాలు, పోరాటాలు, ఎంతగానో ప్రయాస అనేది మనం చూస్తూ ఉంటాం. అటువంటి విషయంలో మన ఆత్మీయ జీవితాన్ని మనం ఎంతైనా సరే కాపాడుకోవాలి. అంత మాత్రమే కాదు, శత్రువు యొక్క పన్నాగాలను పట్టి వాడిని తుత్తునీలుగా చేయాలి. అవసరమైతే వాడు చెరలో ఉన్న ప్రతి ఒక్కరిని, అనగా వాడు రాజ్యాన్ని స్వాధీనపరుచుకొని వారి చెరలో ఉన్న మన మిత్రులైన వారు వాడికి శత్రువులు, మనం విడిపించవలసిన బాధ్యత కూడా మన దగ్గర ఉంది. అందుకని దేవుడు అంటున్నాడు, స్వాధీనపరచుకో. మనము శత్రువుల యొక్క గుడారములను స్వాధీనపరచుకోవాలి, శత్రువు యొక్క దేశాలను స్వాధీనపరచుకోవాలి. అయితే కొంతమంది శత్రువు యొక్క దేశాలను కానీ ప్రాంతాలను కానీ స్వాధీనపరచుకోవాలంటే నాకు మంచి కత్తి ఉండాలి, నాకు మంచి యుద్ధ వీరులు ఉండాలి, నాకు రథాలు ఉండాలి, నాకు గజబలం ఉండాలి, నాకు అది ఉండాలి ఇది ఉండాలి అనుకుంటూ, ఆయుధాలు ఉండాలి, ఆయుధశాలలు ఉండాలి, యుద్ధశాలలు ఉండాలి అనుకుంటూ కొంతమంది ఖడ్గము మీదను, కొంతమంది అంట వారి యొక్క బాహువు నమ్ముకొని, వారి సర్వ సైన్యాన్ని నమ్ముకొని యుద్ధం చేస్తూ ఉంటారు. క్రైస్తవుడు కత్తి వల్ల విజయం సాధించడు. క్రైస్తవుడు యొక్క బాహు వల్ల అతను విజయం సాధించడు. అందుకని కోరహు కుమారులు అంటారు కదా, ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, బాహువు చేత వారు జయమివ్వలేదు. శత్రు గుడారాలు మేము దోచాం కాదంటలేదు, శత్రు గుడారాలను మేము స్వాధీనపరచుకున్నాం కాదంటలేదు, కానీ కత్తి వల్ల అయితే కాదు, నా కండబలమో కొండబలమో యుద్ధ బలమో బట్టి కాదు. మరి ఏమిటి అని ఒకవేళ ఆయన సని పక్షమును మనం కనుక మనం గమనిస్తే కేవలం దేవుని కటాక్షం. దేవుడు ఆ దేశాన్ని నీకు ఇవ్వాలి అనుకున్నాడు కనుకనే నువ్వు వాడే కత్తో, నువ్వు తీసుకెళ్ళిన సైన్యమో, నువ్వు తీసుకువెళ్ళిన రథ బల గజబలమో నీకు విజయం రాల. కేవలం దేవుని యొక్క కటాక్షం. ఆయన అనుకున్నాడు కాబట్టి, ఆయన ఇవ్వాలనుకున్నాడు కాబట్టి, నీకు విజయం ఇవ్వాలనుకున్నాడు కాబట్టే నీ జీవితంలో ఆ కార్యాన్ని, ఆ అనుభవాన్ని చూడగలిగావు. మన క్రైస్తవ జీవితంలో దేవుడు లేకుండా, దేవుడు పక్షమున ఉండకుండా, యుద్ధముది యెహోవాది కాకుండా జయించిన ఒక ఆత్మీయుడు కానీ, ఒక క్రైస్తవుడు కానీ, ప్రవక్త కానీ భూమి మీద లేరండి. కేవలం దేవుని దయ, ఆయన కటాక్షము, ఆయన కృప వల్లనే నేటికి ఎంతోమంది ప్రవక్తలు, అధికారులు, రాజులు యుద్ధంలో గెలిచి ప్రభు యొక్క కృపా కటాక్షములను బట్టి వారు జయముందారు. దేవుడు వచ్చి చేసింది ఏముందండి అనుకుంటావేమో. మూడు అనుభవాలు అక్కడ చెప్తున్నాడు. ఒకటి, ఆయన దక్షిణ హస్తం అనగా కుడి చేయి. ఆయన కుడి చేతి ద్వారా మనల్ని రక్షించాడు. ఆయన కుడి చేతి యొక్క అనుభవం నువ్వు నేను ఎరగగలిగితే, ఆయన కుడి చెయ్యి నువ్వు పట్టుకోగలిగితే గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తావు. యెషయా భక్తుడు ఆయన కుడి చేతిని గురించి ఒక చక్కని మాట రాశాడు. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదవచనం. బూదిగాంతముల నుండి నేను పట్టుకొని దాని కొల నుండి పిలిచినవాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. నీతి అని నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. పదమూడవ వచనం, నీ దేవుడైన యెహోవాకు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఆయన దక్షిణ హస్తం నిన్ను ఆదుకుంటుంది, ఆయన నిన్ను కుడి చేయి పట్టుకొని నడిపిస్తుంది. అందుకనే నీ నా క్రైస్తవ జీవితంలో మనము ఎన్నో ఆశీర్వాదాలు చూడడానికి, ఆయన కృపను పొందుకోవడానికి మనం కారకులం అయ్యాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన కుడి చేయి ఈ రోజే నిన్ను పట్టుకుందా? ఆయన కుడి చేతిలో ఉన్న ఆశీర్వాదాలన్నీ నీవు నేను అనుభవించుటకు ఆయన కుడి చేయి నిన్ను నన్ను పట్టుకును గాక అని భక్తుడు తెలియజేస్తున్నాడు. ఎందుకు అంటే భయపడకుము, దిగులు పడకుము, నేను నిన్ను ఆదుకుని ఉన్నాను అంటున్నాడు. మన దేవుడు ఆదుకునే దేవుడు అండి. అందుకనే ఆయన కుడి చెయ్యి అనగా దక్షిణ హస్తం, ఆయన దక్షిణ హస్తంతోనే మనం దేన్నైనా స్వాధీనపరచుకోగలం. అందుకని భక్తుడు తెలియజేస్తూ అంటున్నాడు కదా, నీ దక్షిణ హస్తమే. రెండవది నీ బాహువా, భుజబలం. ఆయన కుడి చెయ్యే కాదంట, ఆయన భుజబలం కూడా తక్కువేం కాదు. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయంలో అనుకుంటా, మోషే ఇశ్రాయేలు సర్వ సమాజాల గురించి మాట్లాడుతున్నప్పుడు దేవుడు అన్నాడు, ఇరవై మూడో వచనం, అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలం తక్కువైనదా అని. అయ్యా వారు మాంసం అడుగుతున్నారు, వాళ్ళు చేపలు అడుగుతున్నారు, వారు పిట్ర మాంసం అడుగుతున్నారు, వారు అది అడుగుతున్నారు, ఇది అడుగుతున్నారు అన్నప్పుడు ఇచ్చేద్దాం. మోషే అంటాడు కదా, ఎక్కడి నుంచి ఇచ్చేస్తావయ్యా? సముద్రంలో చేపలు ఎక్కువైనాయా, ఆకాశంలో పక్షులు ఎక్కువైనాయా అంటే దేవుడు అంటున్నాడు కదా, నా బాహుబలం తక్కువైంది ఏంటి ఏమైనా? ఆయన బాహుబలం గొప్ప కార్యాలు చేస్తుంది. ఇక మూడోది అంటారా, ఆయన ముఖకాంతి. నలభై నాలుగో అధ్యాయం మూడో వచనం ఉంది కదా, నీ ముఖకాంతియే వారికి విజయం కలగజేసెను. ముఖకాంతి.
ఓ బ్రైట్నెస్. మనుషుడు దేవునితో సహవాసం చేశాడు మోషే. మోషే దేవునితో సహవాసం చేస్తే ఆయన ముఖపు యొక్క తేజస్సును చూడలేకపోయారంట. మోషే మోషే నీ ముఖమును మేము చూడలేకపోతున్నాం. అంత వెలుగు, అంత ప్రకాశత. అవును, దేవుని ముఖకాంతి తేజో మహిమ. ఆయన ముఖకాంతి ప్రకాశించిన ఏ చోట ఎవరూ నిలవలేరు. దేవుని మందిరంలో ప్రార్థన చేశాడు సొలొమోను మహారాజు. ముగించి దహన బలి అర్పించినప్పుడు కంట యెహోవా తేజో మహిమ ఆ యొక్క దేవాలయం నిండుకున్నప్పుడంట యాజకులు సైతం కూడా ఆ ప్రకాశతను ముఖకాంతిని చూడలేకపోయారు. ఈ లోకం వారు ముఖకాంతి దేవుని ముఖకాంతి కంటే, అందుకని అంటాడు కదా, నీ ముఖకాంతిలో నా రహస్య పాపాలు కనబడుతున్నాయి. దేవుని ముఖకాంతి నీవేంటో, నీ ప్రవర్తన ఏంటో, నీ బుద్ధి ఏంటో, నీ లక్షణం ఏంటో, నీ సామర్థ్యం ఏంటో తెలియజేస్తుంది. ఆయన ముఖకాంతితో శత్రువులకు విజయాన్ని ఇవ్వకుండా పరాజయాన్ని ఇచ్చి నీకు విజయాన్ని చేకూర్చేటట్లుగా చేశాడు. అందుకనే కోరాహు కుమారులు అంటారు కదా, కత్తి బట్టి నేను దేవుని స్వాధీనపరచుకోవాలా, కత్తి చేతనో బాహు చేతనో నా శత్రువుల యొక్క గవిని నేను స్వాధీనపరచుకోలేదు. దేవుని దయాదాక్షిణ్యం, దక్షిణ హస్తం, ఆయన బాహు, ఆయన ముఖకాంతి నాకు విజయాన్ని ఇచ్చింది. శత్రువుల యొక్క దేశాన్ని స్వాధీనపరచుకోవడానికి కృప చూపించింది. ఈరోజు మనుషులు నమ్ముకుంటూ దాన్ని సాధించేస్తా, దీన్ని సాధించేస్తా అనుకుంటున్నావు, కానీ ఒక్కసారి దేవుణ్ణి నమ్ముకుందాం, దేవుని కటాక్షాన్ని కోరుకుందాం. ఆయన కృపా దీవెన మనకి సమృద్ధిగా అనుగ్రహించేలాగా ప్రార్థన చేసుకుందాం. తలవంచండి ప్రార్థన. మహాపరిశుద్ధుడవును మహోన్నతుడు అయిన మా తండ్రి, విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. మా కత్తి వల్ల కానీ మా బాహు వల్ల కానీ మేము దేన్ని స్వాధీనపరచుకోలేము. నేను స్వాధీనపరచుకోవాలి అంటే దేవుని కటాక్షం కావాలి. అనగా ఆయన దక్షిణ హస్తము, ఆయన బాహువు, ఆయన ముఖకాంతి నాకు విజయాన్ని తెచ్చిపెడతాయి. నన్ను దేశాన్ని స్వాధీనపరచుకునేట్లు చేస్తాయి. అట్టి అనుభవంలో నేను కూడా రాగలిగేటట్లు కృప చూపించండి. యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. అందరికీ మరణాత.